ముందుగా మనం ఒక చిన్న స్టోరీ చెప్పుకొని ఆ తర్వాత ఈ స్టోరీలోకి వెళ్దామండి. అదేంటంటే, అమితాబ్ బచ్చన్ ఉన్నారు కదా, అప్పట్లో ఆయన టీం తనకి చెప్పకుండా ఒక యాడ్ చేయించారంట. అది గుట్కా యాడ్, సరోగేట్ యాడ్. అంటే సదరు గుట్కా బ్రాండ్ని ప్రమోట్ చేసే దుర్మార్గపు యాడ్. అమితాబ్ బచ్చన్ నిజంగా తెలిసింది. అమితాబ్ బచ్చన్కి నిజం తెలిసిపోయి ఆయన గడ్డి తినే రకం కాదు కదా, పెంట మీద కాసులు ఏరుకునే రకం కానే కాదు. అన్నిటికీ మింది ఆయనకి ఉచ్చం నీచం తెలియని తెలుగు సగటు స్టార్ హీరో అసలే కాదు. అందుకని వెంటనే ఆ యాడ్ అగ్రిమెంట్ క్యాన్సిల్ చేశాడు, డబ్బులు వాపస్ ఇచ్చాడు. ఎవరైనా ఆ యాడ్స్కు తన పేరు వాడితే కోర్టుకి ఈడుస్తానని స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన గ్రేట్. సీన్ కట్ చేస్తే తెలుగు స్టార్ మహేష్ బాబు అలాంటి తిక్క యాడ్స్ చేస్తాడు. సరోగేట్ యాడ్స్ అనైతికం అని చెప్పే టీం లేకపోవడం కాదు, తనకు డబ్బు ముఖ్యం. బిడ్డతో యాడ్స్ చేయిస్తూ ఆల్రెడీ డబ్బు సంపాదనలో పడ్డాడు కదా. మీరు చెప్తారు గుండె ఆపరేషన్లో ప్రజాస్వామ్యం చెప్పకండి, ఆ పిల్ల బాల్యాన్ని హరిస్తూ ఆ సేవా కార్యక్రమాలకు విలువ లేకుండా చేస్తున్నాడు. ఎవరు తక్కువ కాదులేండి. దుర్మార్గమైన కార్పొరేట్ కాలేజీలకు అల్లు అర్జున్ యాడ్స్ చేయలేదా బ్రాండ్ అంబాసిడర్గా? తాజాగా మరొకటి, అది జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన యాడ్, అది మలబార్ గోల్డ్ యాడ్. దానికి జూనియర్ ఎన్టీఆర్ బ్రాండ్ అంబాసిడర్. పాపం మలబార్ కథ తెలియనట్టుందేమో, తెలిసి డబ్బు కోసం కకృతి చేస్తున్నాడేమో మధ్య తెలియదు. తన టీం తనను తప్పుదారి పట్టిస్తుందేమో తెలియదు. ఎప్పుడు పాకిస్తాన్ ఇండియాకు శత్రుదేశమే. టైం దొరికితే ఇండియా నామరైపో లేకుండా చేద్దామనే దేశం అది, దూత దేశం. దానికి ఇండియా మరో శత్రుదేశం, చైనా దోస్త్. ఈ మలబార్ కంపెనీ ఎవరిదంటే ఇది కేరళలోని కోజికోడ్ బేస్. ఎంపీ అహ్మద్ దీనికి ఓనర్, పక్కా పాకిస్తానీ సపోర్టర్. చూసారా జూనియర్ కాస్త శ్రద్ధగా విను, నువ్వు మలబార్ కాదు ప్రమోషన్ చేస్తున్నావు. దాని యజమాని విజయ్ గజరా అనేవాడిని 3 నెలలు జైల్లో పెట్టాలని కేసు పెట్టింది. 445 యూఆర్ఎల్ లింక్స్ డిలీట్ చేశారు. మోడీని, మన ఆర్మీని, ఆపరేషన్ సింధూర్ని దూషించిన ద్వేషించిన పాకిస్తాన్ ఇన్ఫ్లుయెన్సర్ తమ బ్రాండ్ ప్రమోటర్గా ప్రమోషన్ చేయించుకుంది. మరి ఆ పాకిస్తాన్ బ్రాండ్కు నువ్వెందుకు సపోర్ట్ చేస్తున్నావు? మన ఆర్మీని కించపరుస్తున్నావా? మన ప్రధాని కించపరుస్తున్నావా? చిల్ల డబ్బుల కోసం జూనియర్ ఏంటి నీకు కకృతి? నీకు ఈ దేశం ఏం తక్కువ చేసింది, ఏం తక్కువ ఇచ్చింది? వందల కోట్ల డబ్బు ఇచ్చింది కదా, ఇదేనా నీ కృతజ్ఞత ఈ దేశం పట్ల? స్టార్ స్టేటస్, కోట్ల కోట్ల డబ్బులు, మూర్ఖాభిమానులు అయినా సరే రకరకాల వ్యాపారాలు అవి సరే, కానీ దూత దేశానికి సపోర్ట్గా నిలిచే వాళ్లకు చిల్లర కోసం సపోర్టా? ఈ మధ్య ఎందుకో కానీ మరీ ఎండుగుబాటు కనిపిస్తున్నావు. కానీ ఈ విషయం ఆలోచించే ఓపిక ఉందో తెలియదు, కానీ నీకు మరకే. నిన్ను రాబోయే కాలంలో ఏపీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా చూడాలని మేము కోరుకుంటున్నాం. నువ్వేమో పాకిస్తాన్ వాళ్ళ కోసం, చైనా వాళ్ళ కోసం మరీ ఇలాంటి చీప్ యాడ్స్ చేస్తావని కళ్ళ కూడా ఊహించలేదు జూనియర్ ఎన్టీఆర్. ఇప్పటికైనా నీ పందా మార్చుకో. డబ్బుల కోసం ఏదన్నా దిగజారకండి. ఒక్క జూనియర్ ఎన్టీఆర్ కాదు, మిగతా వాళ్ళందరూ కూడా సరే. ఇప్పుడు ప్రత్యేకంగా జూనియర్ ఎన్టీఆర్ కోసం ఏం చెప్తున్నా అంటే, ఈ మలబార్ గోల్డ్ అనేది పూర్తిగా పాకిస్తాన్ బేస్ కంపెనీ. ఆ ఇన్ఫ్లుయెన్సర్ ఎవరైతే ఉందో ఆ వీడియోస్ ఇంకా ఉన్నాయి. ఆ ఇన్ఫ్లుయెన్సర్ పాకిస్తాన్కి సపోర్ట్, పాకిస్తాన్ ఆమె మలబార్కి సపోర్ట్ చేస్తుంది. ఇదంతా కూడా ఒక Pakistan, China, Muslim based company. దానికి సిగ్గు లేకుండా ఎలా సపోర్ట్ చేస్తున్నావు ఎన్టీఆర్ నువ్వు?
నువ్వేమో టీడీపీకి కాబోయే నాయకుడివి, ఆంధ్ర రాష్ట్రానికి కాబోయే భావి ముఖ్యమంత్రి అని చెప్పుకుంటూ సంకలు గుద్దుకుంటూ ఉంటే ఫ్యాన్స్ ఏమో, నువ్వేమో చిల్లర పైసల కోసం పెంట మీద డబ్బులు ఏరుకునేవాళ్ళలాగా చీప్గా మలబార్ లాంటి వాటి కోసం ఇలాంటి ప్రమోషన్స్ చేస్తావా? తెలియక చేసినా తెలిసి చేసినా తప్పు తప్పే. ఇప్పటికైనా నీ పద్ధతి మార్చుకో ఎన్టీఆర్. లేకపోతే ఏ ప్రజలైతే నిన్ను తారక రాముడికి రూపంలాగా, తారక రాముడి వారసుల్లాగా ఏ ప్రజలైతే నిన్ను నెత్తిన పెట్టుకుంటున్నారో ఆ ప్రజలే కాలుతో తనే రోజు దగ్గరలో ఉందని మర్చిపోకు.